Welcome to dot news. నేను ప్రియాంక. ఎన్నికల సమరానికి పార్టీ శ్రేణులను సన్నద్ధం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్న సిద్ధం సభలు ప్రధాన ప్రతిపక్ష నాయకుని గుండెల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. సిద్ధం సభలకు పోటెత్తిన జనం, ఆ జనం చేసే రణనినాదాల హోరు చంద్రబాబు నాయుడికి నిద్ర లేకుండా చేస్తోంది. బాబు మనసుపై సిద్ధం ప్రభావం మామూలుగా లేదు. చివరకు తన సభల్లో సైతం చంద్రబాబు ఆ సిద్ధం పిలుపుని తనకు తెలియకుండానే కాపీ కొట్టేంతగా సిద్ధం ప్రభావం ఉందని టీడీపీ నేతలు సైతం అంటున్నారు. 2024 ఎన్నికల్లో why not 175 నినాదంతో దూసుకుపోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎన్నికలకు అందరికన్నా ముందుగా సమాయత్తమైపోయిన జగన్మోహన్ రెడ్డి పార్టీ శ్రేణులను యుద్ధానికి సిద్ధం చేసేందుకు సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే భీమిలి, దెందులూరు ప్రాంతాల్లో రెండు భారీ బహిరంగ సభలు నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి. అవి ఒకదాన్ని మించి మరొకటి సూపర్ హిట్ అయ్యాయి. ఆ సభలకు వచ్చిన స్పందన, సభలకు తరలి వచ్చిన జనంలో ఉరకలెత్తే ఉత్సాహం, జగన్మోహన్ రెడ్డి ప్రసంగాలకు వారి నుంచి లభిస్తోన్న ప్రతిస్పందన, కేరింతలు కొడుతూ దిక్కులు పిక్కటిల్లేలా వారు చేస్తున్న నినాదాలు విపక్షాలను వెంటాడుతున్నాయి. తమ ప్రత్యర్థి పార్టీ పిలుపును, నినాదాలను 40 ఇయర్స్ ఇండస్ట్రీ ఉందని చెప్పుకునే చంద్రబాబు నాయుడు మర్చిపోలేకున్నారు. అవే ఆయన మదిలో తచ్చాడుతున్నాయి, వేటాడుతున్నాయి, భయపెడుతున్నాయి. చివరకు తనకి తెలియకుండా చంద్రబాబు నోట అవే మాటలు వస్తున్నాయి. పరుచూరు నియోజకవర్గంలో చంద్రబాబు బహిరంగ సభలో ప్రసంగిస్తూ జగన్మోహన్ రెడ్డి తరహాలోనే వైసీపీని ఓడించడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని అడిగారు. చంద్రబాబు ఎంతగా గొంతు చించుకున్నా సభకు తరలించిన జనం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో టీడీపీ, జనసేనలతో పాటు దుష్ట చతుష్టయాన్ని ఓడించడానికి ఇక నేను సిద్ధం, మీరు సిద్ధమా అని అడగగానే లక్షలాది మంది జనం ఒక్క పెట్టున దిక్కులు పిక్కటిల్లేలా సిద్ధమని నినదించారు. ఆ నినాదాల హోరు నింగినంటిది. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉందని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఏదీ సొంతంగా ఆలోచించి చేయలేకపోతున్నారు. నినాదాలు సొంతంగా తయారు చేసుకోలేకపోతున్నారు. మేనిఫెస్టోని సొంతంగా తయారు చేసుకోలేకపోతున్నారు. తెలంగాణలో గెలిచిన కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను ఇచ్చింది. అదేదో బాగుందని చంద్రబాబు నాయుడు సిక్సర్ పేరిట ఆ హామీలతో హడావిడి చేస్తున్నారు. పోనీ ఆ 6 హామీలైనా ఆయన సొంతమా అంటే అవే కాపీనే. అమ్మఒడి పథకాన్ని యథాతథంగా కాపీ కొట్టి తన మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. ఇదంతా చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు రాజకీయాలకు కాలం చెల్లిందని చెప్పక తప్పదంటున్నారు రాజకీయ పండితులు. 40 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న చంద్రబాబు తన కొడుకు వయసు ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవడం చూస్తుంటే ఎవరు ట్రెండ్ సెట్టరో ఎవరు ఫాలోవరో అర్థం చేసుకోవచ్చు.
Please subscribe dot News.